పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి స్వహస్తాలతో సమర్పించినటువంటి అన్నదమ్ముల అనుబంధం. ఈ చిత్రం దిగ్విజయంగా విడుదలైన అన్ని సెంటర్లలో శతదినోత్సవ వేడుకలను జరుపుకుంది. ఈ చిత్రంలో నందమూరి తారక రామారావు, నటసింహం బాలకృష్ణ అన్నదమ్ములుగా నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఈ చిత్రంలో నందమూరి నటసింహం బాలకృష్ణ గిటార్ వాయిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఈ చిత్రంలో నిలబెట్టుకున్నారు. పాత్రకు తగ్గ నటనను పోషించి
ఈ రోజు కార్యక్రమం ప్రారంభించే ముందు ఒక ముగింపు లేని పాట వినిపిస్తాను.
అశేష ప్రజానికం చే ప్రశంసలు అందుకున్నారు. మరో తమ్ముడుగా మురళీమోహన్ తన పాత్రకు న్యాయం చేకూర్చారు. ఈ రోజున పద్మశ్రీ నందమూరి తారక రామారావు పాత్రలో నందమూరి బాలకృష్ణ నటించి, మరో తమ్ముడు పాత్రలో బాలకృష్ణ తనయుడైనటువంటి నందమూరి మోక్షజ్ఞ నటిస్తే, మరో తమ్ముడుగా జూనియర్ ఎన్టీఆర్ తన విశ్వరూపం చూపిస్తే ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర దడబుట్టించడమే కాకుండా రికార్డులను బద్దలు చేయటం ఖాయమని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ చిత్రాన్ని నందమూరి తారక రామారావు ఆర్ట్స్ పిక్చర్స్ పై నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పిస్తే ఈ సినిమా విడుదలైన ప్రతి సెంటర్లో సద్దినోత్సవ వేడుకలు జరుపుకుంటుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ చిత్రానికి దర్శక పర్యవేక్షణ, దర్శకత్వం బోయపాటి శ్రీను చేస్తే ఈ చిత్రం సంవత్సరం ఆడుతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇదే అభిమానులందరి కోరిక. బాలకృష్ణ తనయుడైనటువంటి మోక్షజ్ఞను సినీ రంగ ప్రవేశం చేయటానికి అద్భుతమైన చిత్రం ఇదేనని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఏ చిత్రం ముందుకొస్తుందో, నటసింహం తనయుడు మోక్షజ్ఞ ఏ నటనతో మన ముందుకు రాబోతున్నాడో అంతవరకు వెయిట్ చేయాల్సింది.